Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దోశ విత్ ఆలు ఉల్లిపాయ ముద్ద కూర అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు దోశలోకి మనము చట్నీనే తింటుంటాం కదా, చట్నీ కాకుండా ఇలాగా ఆలు ప్లస్ అలాగే ఉల్లిపాయలు టొమాటోలు వేసిన ముద్ద కూర ఎంత బాగుంటుందో తెలుసా. ఈ దోశలోకి ఇలాగ దోశ వేసుకొని చట్నీ కాకుండా ఉల్లిగడ్డ కారం కాకుండా ఇలాగ కమ్మగా తింటా ఉంటే ఎంత బాగుంటుందో. ఇది ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు దోశలేకి మామూలుగా కామన్గా అందరు పచ్చడి చేసుకొని తింటుంటాం కదా, పచ్చడి కానీ లేకుంటే ఉల్లిగడ్డ కారం కానీ ఏదే కానీ చేసుకొని తింటుంటాం. అలా కాకుండా ఆలు మసాలాతోని అద్దుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మీకు తెలుసా ఎలా చేసుకోవాలో? ఉల్లిపాయలు, ఆలుగడ్డ, ఉప్పు, కారం వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని, గరం మసాలా వేసుకొని దోశ మధ్యలో వేసుకోవచ్చు. అలాగే దోశకు అద్దుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడు పచ్చడితో కాకుండా ఉల్లిపాయ కారంతో కాకుండా ఇలాగ దోశతోని అద్దుకొని తినేది మీరు ఎప్పుడైనా చూసారా? చూడకుంటే ఈ వీడియోలో చూసేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చినట్టయితే ఓ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు దోశ పైకి ఆలు కుర్మా ఏ విధంగా చేసుకోవాలో మసాలా ఆలు ముద్ద ఇప్పుడు చూసేద్దాం, ఓకేనా? రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం, ఓకేనా? ముందుగా ఆలు కుర్మాకు కావాల్సిన పదార్థాలు ఇది చూడండి. మనము దోశలోకి ఆలు ముద్ద కూర చేసుకుందాం. వాటికి ఉడికించిన బంగాళదుంపలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టొమాటోలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుందామండి. చూడండి, స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేశాను. ఈలోపు మనము ఆలును స్మాష్ చేసుకుందాం. చూడండి, ఈ ఆలుగడ్డ ఉంది కదా, ఇలాగా మెత్తగా ఉడకబెట్టుకున్నాం కదా, దీన్ని ఇలాగా స్మాష్ చేసుకొని పెట్టుకుందాం. ఇలాగా సింపుల్గానే అయిపోతుంది, చాలా బాగుంటుంది ఈ కర్రీ. మిగిలినా కూడా మనకి దోశ కాకపోయినా చపాతీకైనా పూరీకైనా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఆయిల్ కాగిందండి, నూనె కాగింది. తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఉల్లిపాయలు బాగా వేగాలండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ పెంచేసుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఉల్లిపాయలతోని, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుందాం. రెండు ఎండుమిర్చి కూడా వేసుకుందాం, బాగుంటుంది. ఈ ఉల్లిపాయలన్నీ వేగనిద్దాం బాగా.
ఒకసారి కలుపుకుందామండి. ఈ కర్రీకి ఉల్లి ఉల్లిపాయలే ఎక్కువగా ఉండాలి, బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగాలి. ఎర్రగా వేగిన తర్వాత మూత పెట్టేసుకొని వేగనిద్దాం. ఇప్పుడు వేగిపోయిన ఏమో చూసేద్దాం. కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని కత్తెర తీసుకొని ఇలాగా కట్ చేసి వేసుకుందాం. చూడండి, ఎండుమిర్చి వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇలాగా కొద్దిగా కలర్ చేంజ్ అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ కర్రీ దోశలోకి. హోటల్లో, రెస్టారెంట్లో, పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఇదే వేస్తారు. నేను ఇది బెంగళూరు వెళ్ళినప్పుడు తిన్నాను, చాలా బాగుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మసాలా ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలన్నీ వేగాలండి చక్కగా, కసకస అనకుండా ఉల్లిపాయలు బాగా వేగాలి. మూత పెట్టేసుకొని వేగనిద్దాం. బాగా వేగిపోయినాయి. ఇవి చూడండి టొమాటోలు, ఈ టొమాటోలు వేసేద్దాం. టొమాటోలు అన్నీ వేసేసి ఈ టొమాటోలు కూడా మెత్తగా అయ్యేంత వరకు బాగా మగ్గనిద్దాం కలిపేసుకొని. ఇవన్నీ మగ్గిన తర్వాతనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, దించేటప్పుడు కొద్దిగా సాంబార్ మసాలా కానీ ధన్ గరం మసాలా కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మగ్గుతున్నప్పుడు మనం దోశ వేసేసుకొని ఇది అద్దుకొని తిందాం. ఎంత బాగుంటుందో. మూత పెట్టేసుకుందామా? ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి, మనం వేసుకున్న ఉల్లిపాయలు, టొమాటోలు ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఈ విధంగా ఎర్రగా వేగాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకుందాం. ఇవన్నీ మెత్తగైనాయి కదా. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి, రుచికి తగినంత ఉప్పు, అలాగే పసుపు ఇవన్నీ వేసేద్దాం. మగ్గనిద్దాము. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ మగ్గిపోయినాయి కదా, ఆలు వేసేసుకుందాం. ఆలు తర్వాత కొత్తిమీర ఇవన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఎందుకంటే ఆలు కూడా ఫ్రై కావాలి. రెస్టారెంట్లో ఈ కర్రీయే దోశ మీద వేస్తారండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసేసుకుందాం, రుచికి తగినంత. చూడండి, వాటర్ పోసేసి కొద్దిగా కలిపేసుకుందాం.
కారం వేసుకుందామండి. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. వేసేసి కలిపి మూత పెట్టుకోసుకొని మగ్గనిద్దాం. ఇవతల దోశ పోసుకుందాం. ఇది మనకు రెడీ అవుతుంది కదా కర్రీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది ఈ కర్రీ. కొద్దిగా దగ్గర కానిద్దాం, మూత పెట్టేసుకుందాం. కర్రీ సిద్ధమయ్యే లోపల ఇది చూడండి దోశ పిండి. ఈ దోశ ప్యాటర్ని మనము కలిపేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసి చూడండి, తీసి ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే బయట పెట్టాను, ఉండలు ఉండలుగా ఉంది. ఇదంతా కలిపేసుకుందాం. మనం ఈరోజు ఆలు ముద్ద కూర, ఆలు విత్ దోశ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఎప్పుడు చట్నీ కాకుండా, అలాగే ఉల్లిగడ్డ కారం కాకుండా ఈ విధంగా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దోశ పోసేసుకుందాం. ఇక్కడ కర్రీ రెడీ అయిందో చూసేద్దాం. వావ్, చూడండి తేనెలాగా ఈ విధంగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా ఉంటే చాలండి, మనకు కర్రీకి బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు ఈ కర్రీ మనం దోశ పోసేసుకొని తినేద్దాం. ఆయిల్ వేసేసుకుందాం, దోశ కాలనిద్దాం. దోశ తీసేసుకొని రెండు వైపులా కాల్చుకోవచ్చు. కర్రీ వేసేసాను చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ దోశ తీసి పెన్ ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు కర్రీతోనే సర్వ్ చేస్తాను. ఇంకో దోశ పోసుకుందాం. చూడండి ఒకసారి ఉల్లిపాయ రుద్దేసుకొని దోశ చాలా ఈజీగా పోసుకోవచ్చండి, చాలా సూపర్గా ఉంటుంది. కొద్దిగా పిండి వేసి ఇలాగ రౌండ్గా, కొంతమంది గరిటెతో పోస్తారు, నాకేమో చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటైంది, నేను ఇలాగే పోసుకుంటాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేసేస్తే మనకు దోశ సిద్ధమవుతుంది. ఇప్పుడు ఇది ఆలు కుర్మా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. వావ్, చూడండి కమ్మటి దోశలో ఎంతో అద్భుతంగా బాగుంది కదా, నచ్చిందా? చూడండి ఎంత బాగుందో, భలే ఉందండి. మా వారికి ఉప్పు కారం అయిందా లేదా అని టేస్ట్ చేశాను. మా వారికి అన్ని దోశలు వేసి ఇచ్చాక లాస్ట్కి చూపిస్తా. చూడండి కమ్మటి దోశలోకి ఆలు ముద్ద కూర. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? మీకు ఎంతో ఇష్టమైన దోశ లేకి ఎప్పుడు పచ్చడి కాకుండా, ఉల్లిగడ్డ కారం కాకుండా ఇలాగా ఆలు ఉల్లిపాయలతోని ముద్ద కూర చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరో మంచి వీడియోతోని మీ ముందుంటానండి. Thank you for watching, thank you for your time. Bye.